పాతికేళ్ల అల్లరి అనామిక రాధిక ఇంటికొచ్చింది.
రాధికా, రాధికా, బయటకు రావే
అని పిలవగానే ఆ ఇంట్లో నుంచి రాధిక అయిష్టంగా బయటకొచ్చింది.
అబ్బా ఏమిటే, ఇంట్లో అమ్ముంది. ఇప్పుడు నేను నీతో కలిసి తోటలోకి రావడం కుదరదు. నువ్వు అమృతని మాలిని తీసుకుని వెళ్ళు. నేను అమ్మకి ఏదో ఒకటి నచ్చేపు వస్తాను. అబ్బ రావే, అమృత ఇంటికెళ్తే అది కూడా నీకులాగానే చెప్పింది. ఇక మాలిని ఇంటికెళ్తే అదేం చెప్తుందో ఏమో. అనామిక, నీకు దండం పెడతానే, నువ్వు తొందరగా మా ఇంటి నుంచి వెళ్ళిపోవే. మా అమ్మ నిన్ను ఇక్కడ చూసిందంటే నన్ను ఇంట్లో నుంచి బయటికే రానివ్వదు. వెళ్ళవే
అని రాధిక ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అనామిక అసంతృప్తిగా రాధిక ఇంటి నుంచి బయలుదేరి మాలిని ఇంటికొచ్చింది. మాలిని ఇంటి బయట నిలబడి అనామికాని చూసింది.
ఇప్పుడా రావడం? రాధిక అమృత ఇంటికెళ్ళొచ్చేసరికి ఇంత టైం పట్టిందే. మరి రాధిక అమృత నీతో పాటు రాలేదేంటి? డైరెక్ట్గా తోటకే వస్తామని చెప్పారు. పద, మనిద్దరం కలిసి తోటకెళ్దాం పద.
అని అనామిక మాలిని ఇద్దరూ కలిసి తోటలోకొచ్చారు. తోటలో నడుస్తూ ఉంటారు.
మనం ఈ తోటలో ఎన్నిసార్లు దొంగ పోలీసు ఆడుకున్నామో కదా. చాలాసార్లు ఆడుకున్నాం మాలిని. ఆడుకున్న ప్రతిసారి నువ్వు పోలీస్, నేను రాధిక అమృత దొంగలం. భలే తమాషాగా ఉంటుంది కదా మాలిని
అని మాట్లాడుకుంటుంటే రాధిక అమృత వాళ్ళ దగ్గరికొచ్చారు. వాళ్ళని చూసిన అనామిక
వచ్చేసారా? ఇక దొంగ పోలీస్ ఆట మొదలు పెట్టేద్దామా? ప్రతిసారి ఆడుకుంటున్నట్టుగానే నేనేమో పోలీసుని, మీరేమో దొంగలు, ఓకేనా?
అని చెప్పి కళ్ళు మూసుకుంది. రాధిక, అమృత, మాలిని వెళ్ళి చెట్ల చాటున దాక్కుని ఉన్నారు. పోలీసైన అనామిక కళ్ళు తెరిచింది.
నేనొచ్చేస్తున్నాను, ఎక్కడ దొంగలు అక్కడే ఉండాలి
అని చెప్పి తోట మొత్తం తిరుగుతూ ఒక చెట్టు దగ్గర దాక్కున్న రాధికని చూసి తన దగ్గరికి వచ్చింది. తన భుజం మీద చేయివేసింది. అంతే, రాధిక ఉలిక్కిపడి పక్కకి చూసింది. నవ్వుతున్న అనామిక ఎదురుగా కనిపించింది.
రాధిక దొంగను పట్టేసుకున్నాను, ఇక మిగిలిన దొంగలు జాగ్రత్తగా ఉండాలి
అని అనామిక మాలిని అమృతల్ని కూడా పట్టుకుని అల్లరి చేస్తూ ఉంటుంది. అప్పుడే తన తండ్రి ధర్మయ్యొచ్చి, ఎంత అల్లరి చేసే నా కూతురు రేపు అత్తారింటికి వెళ్ళిన తర్వాత ఎట్టా ఉంటుందో ఏమో. అసలే ఇది తల్లి లేని పిల్ల. దేవుడు ఎక్కడ కళ్యాణ యోగం పెట్టాడో, ఎక్కడ దీనికి రాసి పెట్టాడో అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోపక్క ప్రసాద్ సెక్యూరిటీ గార్డ్గా ఒక ఆఫీస్ ముందు పనిచేస్తూ ఉండగా అతని సెల్ ఫోన్ మోగుతుంది. హలో, ఎవరు?
ఏమండి, నేనండి మీ శారదని.
చెప్పు శారదా.
అదేనండి, నేను ఉదయం టిఫిన్ పెడతా చెప్పిన బట్టల షాప్ గురించి ఏం ఆలోచించారు?
అది మాట్లాడడానికి ఫోన్ చేసావా ఇప్పుడు?
అవును.
చూడు శారదా, నేను పనిలో ఉన్నాను. అయినా నువ్వు చెప్పిన బట్టల షాప్ గురించి ఏం ఆలోచన లేదు. ఏమైనా ఉంటే ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. పెట్టే శారదా.
అని చెప్పి ప్రసాద్ ఫోన్ పెట్టేశాడు. అవతల శారద కూడా ఫోన్ పెట్టేసి
కొడుకైనా నేను చెప్పిన బట్టల షాప్ గురించి ఆలోచించుంటాడు, ఫోన్ చేసి తెలుసుకుంటా
అని చెప్పి కొడుకు రమేష్కి ఫోన్ చేస్తుంది శారద. అవతల రమేష్ ఆఫీస్లో కూర్చొని ఫైల్ చెక్ చేస్తూ ఉంటాడు. తన ఫోన్ మోగుతుంది. హలో అమ్మా, ఏదైనా అర్జెంటు విషయం మాట్లాడాలా?
అవును బాబు, నా బట్టల షాప్ గురించి మాట్లాడదామని ఫోన్ చేశానురా.
అమ్మా, ఇప్పుడు నేను పనిలో ఉన్నాను, మళ్ళీ మాట్లాడతాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. శారద బాధగా ఫోన్ పెట్టేస్తూ ఇలా అనుకుంటుంది
పనంత అయిపోయాక ఇంట్లో ఒక్కదాన్ని ఉండలేకపోతున్నా. మన ఇంట్లో ఒక సైడ్కి ఒక షట్టర్ ఏర్పాటు చేసుకుని అందులో బట్టలు పెట్టి అమ్ముకుంటానని చెబుతుంటే ఈ తండ్రి కొడుకులా వినిపించుకోవట్లేదు
అని అనుకుంటూ బయటకొచ్చింది. అప్పుడే తనకి బాగా తెలిసిన సింగయ్య ఇంటికొచ్చాడు.
మీరా? రండి రండి.
ఇప్పుడు కూర్చుని మాట్లాడుకునేంత సమయం లేదు తల్లి. మీరు చెప్పినట్టుగా రమేష్కి అనామిక అనే ఒక చక్కని అమ్మాయిని చూశాను. ఇద్దరికీ మూడేస్తే బావుంటుంది. రేపు మీరు రెడీగా ఉండండి, అమ్మాయి ఇంటికి వెళ్ళి చూద్దాం.
సరే అన్నయ్య, ఆయన బాబు ఆఫీసు నుంచి రాగానే మాట్లాడి మీకు ఫోన్ చేస్తాను, అప్పుడు మీరు అమ్మాయి అలా చెప్పండి.
అలాగే తల్లి అని చెప్పి సింగయ్య వెళ్ళిపోయాడు. రెండు రోజుల తర్వాత అనామిక ఇంట్లో పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. అనామిక రమేష్ ఒకరిని ఒకరు చూసుకున్నారు, ఒకరికొకరు నచ్చుకున్నారు. మంచి రోజున ఉన్నంతలో ఇద్దరికీ పెళ్లి చేస్తారు. అల్లరి అనామిక అత్తగారింట్లో అడుగుపెట్టింది. శారదకి ఇంటి పనుల్లో వంట పనుల్లో సహాయం చేస్తూ శారదని తల్లిలా చూసుకుంటుంది. కోడలు అనామిక చూపించే ప్రేమకు అత్తగారు శారద ఎంతగానో మురిసిపోతుంది. ఒకరోజున శారద బాధగా ఉండటంతో
ఏం జరిగింది అత్తయ్య, ఎందుకు అంత బాధపడుతున్నారు? ఈ ఇంట్లో ఒక పక్కన షట్టర్ ఏర్పాటు చేసుకుని బట్టల షాప్ ఏర్పాటు చేసుకుని బట్టలు అమ్ముకోవాలని నా కోరిక కోళ్ళ. కానీ అందుకు మీ మావయ్య అబ్బాయి ఒప్పుకోవడం లేదు. అడిగి అడిగి అలసిపోయా, కోరిక అట్టాగే మిగిలిపోయేలాగుంది. నాకు ఆ బాధ తప్ప ఏ బాధ లేదు
అని చెప్పి తన రూంలోకి వెళ్తుంది. ఓ రెండు రోజులు గడిచిన తర్వాత అనామిక తన అత్తగారు శారద కోసం ఇంట్లోనే ఒక పక్కన షట్టర్ ఏర్పాటు చేసి బట్టల షాప్ పెడుతుంది. అది చూసి శారద ఎంతగానో సంతోషపడుతుంది. శారద సంతోషం చూసి ప్రసాదు రమేష్లు కూడా ఆనందపడతారు. నిన్నింత సంతోషంగా ఎప్పుడు చూడలేదు శారద. ఈ బట్టల షాప్లోనే నీ సంతోషం ఉందని నేను కొడుకు ఇన్నాళ్ళు అర్థం చేసుకోలేకపోయాం. సారీ అమ్మా
సారీ ఎందుకు బాబు, మీరు మీ పనుల్లో ఎంత బిజీగా ఉంటారు కదా, నేనే బట్టల షాపు అంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేశా. కోడలుగా నేను అడుగుపెట్టాను, అత్తయ్య కోరిక తీరింది. ఆనందంతో తన ముఖం వెలిగిపోతుంది. కోడలుగా నాకు కావలసింది కూడా ఇదే కదా.
అని చెప్పి అందరికీ స్వీట్ తినిపించింది. ఇక ఆ రోజు నుంచి అత్తాకోడలు కలిసిమెలిసి ఇంటి పనులు చేసుకొని తండ్రి కొడుకుల్ని పనులకు పంపించి బట్టల షాప్లో కూర్చుంటారు.
ఊరంతా బాగా తెలిసిన శారద ఇంటి దగ్గరే బట్టల షాప్ పెట్టుకుందని తెలియటంతో తక్కువ ధరకే కావాల్సిన బట్టలు దొరుకుతాయని అక్కడికి వస్తూ ఉండేవాళ్ళు. దాంతో శారద బట్టల షాపు ఎప్పుడు చూసినా బిజీగానే ఉండేది. ఒకరోజున అపర్ణ బట్టలు తీసుకుంటూ ఉండగా అక్కడికి అనామిక వచ్చింది.
అత్తయ్య, చేసిన బట్టల వ్యాపారం చాలు, పదండి అన్నం తిందాం. అపర్ణని పంపించేసి వస్తాను కోళ్ళ, నువ్వెళ్ళి తింటా ఉండు. మీరు లేకుంటే నేను తినలేనని తెలుసు కదా అత్తయ్య. మీరిప్పుడు వస్తారా? మీరు వచ్చే వరకు నేను ఆకలితో ఉండాలా? ఆకలితో ఉండడం ఎందుకు కోళ్ళ, నేను వస్తున్నాను పదా. కోళ్ళు అత్తయ్యని బెదిరించడం ఏంటండి, మీ కోడలికి చాలా పొగరుంది
అని అనగానే శారద అపర్ణ చెంప మీద కొట్టింది. అపర్ణ కన్నీళ్లతో చూస్తూ
ఎందుకు కొట్టావు శారదా పిన్ని? నా కోడల్ని ఏదైనా అంటే నా కోపం వచ్చేద్దా అపర్ణ. బట్టలు కావాలంటే ఉండు, లేదంటే వెళ్ళిపో. నేను తినడానికి వెళ్తున్నాను. నేను వెళ్ళి మళ్ళీ వస్తాను
అని అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. వర్షాకాలం వచ్చింది. వర్షాలు పడుతూ ఉండడంతో శారద బట్టల షాపుకొచ్చే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. బట్టల అమ్మకము తగ్గింది, రాబడి తగ్గింది. అది చూసి శారద తట్టుకోలేకపోయింది. ఒకరోజున వర్షం పడుతూ ఉండగా శారద దిగులుగా బట్టల షాపులో కూర్చుని ఉండటంతో అనామిక వచ్చింది.
మా అత్తయ్య మళ్ళీ దిగులుగా కూర్చుందంటే ఏదో పెద్ద సమస్య వచ్చిందని అర్థమైంది. కానీ ఆ సమస్య ఏమిటన్నది అర్థం చేసుకోలేకపోతున్నాను
అని వెళ్ళి శారదని అడుగుతుంది. శారద ఏమీ మాట్లాడకుండా షాప్లో ఉన్న బట్టల్ని చూస్తూ ఉంటుంది. తన చూపుల్ని అనామిక అర్థం చేసుకుంటుంది.
ఓహో, వర్షాకాలంలో బట్టలు అమ్ముడుపోవడం లేదని మా అత్తయ్య బాధపడుతుందని నాకు అర్థమైంది. మా అత్తయ్యని ఎలా సంతోషంగా ఉంచాలో నాకు బాగా తెలుసు. ఇప్పుడే వస్తానత్తయ్య
అని చెప్పి అనామిక షాప్లో నుంచి వెళ్ళిపోతుంది. తన కోడలు అనామిక తన సంతోషం కోసం ఏం చేస్తుందోనని శారద ఆసక్తిగా చూస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత అనామిక సైకిల్ తీసుకుని వచ్చింది.
సైకిల్ ఎందుకే? మీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తానత్తయ్య, మీరలా చూస్తూ ఉండండి
అని చెప్పి బట్టల్ని మూటగట్టుకుని సైకిల్ దగ్గరికి వచ్చింది. సైకిల్కి బట్టల మూటని కట్టుకుంటుంది. గొడుగు పట్టుకొని సైకిల్ దగ్గరికి వచ్చింది.
ఏం చేస్తున్నావు కోళ్ళా? మీ సంతోషం కోసం ఈ వర్షంలో బట్టలు అమ్ముకొస్తానత్తయ్య. వద్దులే కోళ్ళ, నేను సంతోషంగానే ఉన్నాను. ఇంత వర్షంలో బట్టలు అమ్మడానికి ఎల్లొద్దులే. ఏం కాదులే అత్తయ్యా
అని అనామిక గొడుగు పట్టుకొని వర్షంలో సైకిల్ తొక్కుతూ ఊరంతా తిరుగుతూ ఇంటింటికి వెళ్ళి బట్టలమ్ముతూ ఉంటుంది. అలా వచ్చిన డబ్బుల్ని తీసుకొచ్చి అత్తగారు శారదకిస్తుంది. అలా వర్షంలో కూడా తన బట్టలు అమ్ముడుపోతూ ఉండడంతో అత్తగారు శారదకి చాలా సంతోషంగా ఉంటుంది.
ఈ సంతోషం కోసం నేను ఏవైనా చేస్తానత్తయ్య. నువ్వెప్పుడూ బాధపడకూడదు, కన్నీళ్లు పెట్టుకోకూడదు. సర్లే కోళ్ళ.
అని చెప్పటంతో అనామిక ఆ వర్షాకాలమంతా సైకిల్ మీద బట్టలు పెట్టుకుని ఊరంతా తిరుగుతూ అమ్ముతూ ఉంటుంది. ఆ డబ్బులు తీసుకొచ్చి శారదకిస్తుంది. ఆ డబ్బుల్ని చూసి శారద ఎంతో సంతోషపడుతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
అనామిక ఒక ఇంటి ముందు నిలబడి కాలింగ్ బెల్ నొక్కింది. శిరీష తలుపు తీసి ఎదురుగా ఉన్న అనామికాని చూసి సంతోషపడింది.
అనామిక వదినా, నువ్వా? ఎన్నాళ్లకు రారా ఇంట్లోకి రా.
అని అనామికాని ఇంట్లోకి తీసుకుని వెళ్తుంది. అనామిక ఇంట్లోకి వెళ్తుంది.
కూర్చో వదినా, నీళ్లు టీ తీసుకుని వస్తాను
అని చెప్పి శిరీష అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనామిక కూర్చుంటుంది. అప్పుడే అక్కడికి సుమంత్ వచ్చాడు. కుర్చీలో కూర్చుని ఉన్న తన అక్క అనామికాని చూసి నమ్మలేకపోయాడు. శిరీష, శిరీష అని గట్టిగా పిలిచాడు. శిరీష పరుగున వచ్చింది.
ఏమైంది సుమంత్, ఎందుకలా అరుస్తున్నావు?
నీకు హాల్లో ఎవరైనా కనబడుతున్నారా?
అవును, అనామిక వదిన కూర్చొని ఉంది. ఇంతకుముందు కాలింగ్ బెల్ కొడితే ఎవరా అని చూడ్డానికి వెళ్ళా. ఎదురుగా అనామిక వదిన కనిపించింది. ఇంట్లోకి రమ్మని చెప్పి తీసుకొచ్చి కూర్చోబెట్టాను.
సరే సరే, వెళ్ళి టీ తీసుకొచ్చివ్వు
అదే పని మీద ఉన్నా, ఇంతలో మీరు పిలిచారని వచ్చాను. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి టీ తీసుకుని వస్తాను
అని చెప్పి శిరీష వెళ్ళిపోయింది. సుమంత్ సోఫాలో కూర్చున్నాడు.
బాగున్నావా తమ్ముడు?
డబ్బు కోసం నా ఇంటిని వెతుక్కుంటూ వచ్చావా?
లేదు తమ్ముడు, ఇది నిజంగా నీ ఇల్లని తెలీదు. ఈ ఇంట్లో ఉంటున్న వాళ్ళకి వంట పని అవసరం ఉందని తెలిసిన ఆవిడ చెప్తేనూ వచ్చాను. అంతేకాని ఇది నీ ఇల్లని నేను రాలేదు. డబ్బు కోసం అసలే రాలేదు తమ్ముడు.
మొత్తం మీద వంట మనిషిగా పనిచేసుకుంటూ బతుకుతున్నా. నేను ఆ రోజే చెప్పాను, వద్దక్కా రమేష్ని పెళ్లి చేసుకోవద్దు, అతన్ని పెళ్లి చేసుకుంటే నీకు కష్టాలు తప్పవు అని. నువ్వు వినలేదు, నాన్న వినలేదు. పెళ్లి చేసి నాన్న తన బాధ్యత తీర్చుకున్నాడు. అత్తారింటికి పోయి నువ్వు నీ కష్టాలు పడ్డం మొదలుపెట్టావు.
అయిన కథ గురించి ఇప్పుడు మాట్లాడుకోవడం ఎందుకు తమ్ముడు? నా తలరాత ఇలా రాసి పెట్టున్నప్పుడు దాన్ని మార్చడం ఎవరి వల్ల కాదు తమ్ముడు.
దేనికైనా అదృష్టం ఉండాలి
తమ్ముడు, నీకు ఈ అదృష్టం ఎలా వచ్చిందో నీ ఇంట్లో స్టోర్ రూంలో ఒక మూల పడేసి ఉన్న నాన్న పెట్టెని తెరిచి చూడరా, తెలుస్తుంది. అప్పుడు చెప్పు, ఎవరికి అదృష్టం ఉండాలి, ఎవరి అదృష్టాన్ని ఎవరు తీసుకున్నారు, వాళ్ళు తమ అదృష్టాన్ని ఎందుకు వదులుకున్నారని తెలుస్తుంది. నీకు మనసుంటే అప్పుడు అర్థమవుతుంది. ఆ రోజున నువ్వేమిటో నీకు తెలుస్తుంది
అని చెబుతూ ఉండగా శిరీష టీ తీసుకుని వచ్చింది. సీరియస్గా ఉన్న అక్కా తమ్ముళ్ల వైపు చూసింది. ఇద్దరూ మళ్లీ వాదించుకున్నారని తనకు అర్థమైంది. అయినా తనకేం తెలియనట్టుగా వాళ్ళకి టీ ఇచ్చింది. నాకు టీ వద్దు శిరీష, నేను వెళ్తున్నాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అది చూసి అనామిక కూడా టీ తాగకుండా ఉంటుంది.
వదినా, మీరు పెద్దవారు, ఆయన తాగకుండా వెళ్ళిపోతే మనకెందుకు, మనం తాగుదాం, తీసుకొని తాగండి, నేను కూడా మీతో పాటు టీ తాగుతాను
అని చెప్పగానే అనామిక టీ తీసుకుని తాగుతుంది. శిరీష కూడా తాగుతుంది. ఇక టీ తాగిన తర్వాత శిరీష ఇలా అంటుంది.
ఇప్పుడు చెప్పొద్దునా, ఏం పని మీద ఇంటికొచ్చారు?
ఈ ఇంట్లో ఉన్న వాళ్ళకి వంట మనిషి కావాలని తెలిసిన వాళ్ళ ద్వారా తెలిసింది శిరీష, అందుకే నేనొచ్చాను. కానీ ఇది సుమంత్ ఇల్లని నాకు తెలీదు. ఇప్పుడు తెలిసింది కనుక ఇక్కడైతే నేను పని చేయలేను. వద్దొదినా, నువ్విక్కడ పని చేస్తానని ఒప్పుకున్నా సరే నేను ఒప్పుకోను. ఇక్కడే కాదు, ఎక్కడ నువ్వు వంట మనిషిగా పనిచేయడానికి వీల్లేదొద్దినా. వంట మనిషిగా కాకుండా పని మనిషిగా చేయమంటావా శిరీష? లేదొదినా, పని మనిషిగా వంట మనిషిగా కాకుండా నీ కాళ్ల మీద నువ్వు నిలబడేలా ఏదైనా వ్యాపారం చెయ్యి. వ్యాపారం చెయ్యొద్దునా అని నువ్వన్నంత తేలిక శిరీష. అందుకు ఏం కావాలో నాకు కూడా తెలుసుదినా. ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను.
అని చెప్పి శిరీష లోపలికి వెళ్ళింది. అనామిక అయోమయంగా చూస్తూ ఉండగా శిరీష డబ్బుల కట్ట పట్టుకుని అనామిక దగ్గరికి వచ్చింది. అనామిక చేతిలో పెట్టింది. ఆ డబ్బుల్ని అనామిక చూసి,
వద్దు శిరీష, డబ్బులు తీసుకెళ్ళిపో, తమ్ముడికి తెలిస్తే పెద్ద గొడవ పెట్టుకుంటాడు. వదినా, నువ్వు చెప్పిన స్టోర్ రూములోని మామయ్య పాత పెట్టెలో ఉత్తరాన్ని నేను చదివా. ఆయన ఇంకా చదవలా. నాకు మీ విలువ తెలుసొదినా. ఆయన చదవలేదు, అందుకే ఆయనకి మీ విలువ తెలియదు. తెలిసిన రోజున ఆయన ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తాడు. శిరీష, నా తమ్ముడు నా దగ్గరికి రాకపోయినా పర్వాలేదు, అర్థం చేసుకుంటే చాలు. అక్కా అని ప్రేమగా పిలిస్తే నాకంతే చాలు. ఆ రోజు ఖచ్చితంగా వస్తుందొదినా. ఇప్పుడు మాత్రం ఈ డబ్బులు తీసుకుని వెళ్ళండి. మీకు నచ్చిన వంట పనిని ఒక వ్యాపారంలో మార్చుకోండి. అసలే వర్షాకాలం, పైగా వాతావరణం ఎప్పుడు చూడు చల్లగానే ఉంటుంది. అందుకని తినేవాళ్లు వేడివేడిగా తినాలని అనుకుంటూ ఉంటారు. వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా నువ్వు వంట చేయగలిగితే నువ్వు గెలిచినట్టే వదినా. చాలా సంతోషం శిరీష, మా అత్తయ్య తర్వాత నన్ను నువ్వే బాగా అర్థం చేసుకున్నావు. నీ సహాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇది సహాయం కాదొదినా, నీ పట్ల పుట్టింటికి ఉన్న మా బాధ్యత.
అని చెప్పగానే అనామిక సంతోషపడుతూ ఆ డబ్బులు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి తన మట్టి ఇంటికొచ్చింది. అరుగు మీద చెక్క కుర్చీలో కూర్చున్న అత్తగారు శారద ఇంటికొచ్చిన కోడల్ని చూసి సంతోషపడింది.
ఎల్లిన పని ఆమె ఎందుకోళ్ళ, నీకు వంట మనిషిగా పని దొరికిందా? అత్తయ్య, ఇక అక్కడా ఇక్కడ వంట మనిషిగా పని చేయాల్సిన అవసరం నాకు లేదత్తయ్య. అంటే ఏ పని చేయకుండా ఇంటి పని చేసుకుంటూ ఉంటావా? అయ్యో అత్తయ్య, నా ఉద్దేశం అది కాదు. వంట మనిషి పని కోసం నేను వెళ్ళిన ఇల్లు ఎవరిదో కాదు, మా తమ్ముడు సుమంత్ది.
అని చెప్పగానే శారద బాధగా ముఖం పెట్టుకుని,
బాగా తిట్టి పంపించాడా కోళ్ళ? తమ్ముడు నాన్నలా తిట్టినా మరదలు శిరీష మాత్రం అమ్మలా అర్థం చేసుకుంది అత్తయ్య. అందుకే ఏదైనా మంచి వ్యాపారం చేసుకోమని కొంత డబ్బు నాకిచ్చింది. ఇదిగోండి, తనిచ్చిన డబ్బు ఇదే.
అని చెప్పి తన చేతిలో ఉన్న డబ్బుని శారద చేతిలో పెట్టింది. శారద ఆ డబ్బుని చూసి సంతోషపడింది.
అయితే ఇప్పుడు ఏ వ్యాపారం చేద్దాం అనుకుంటున్నావు కోళ్ళ? వర్షాకాలం కదత్తయ్య, వేడివేడిగా బిర్యానీ చేసి అమ్ముదాం అనుకుంటున్నాను. కోళ్ళ, నీ ఆలోచన బాగుందే. ఈ ఆలోచన కూడా నాది కాదత్తయ్య, శిరీషనే ఇచ్చింది. నాకు నచ్చింది, అందుకే బిర్యానీ అమ్మే బిజినెస్ని మొదలు పెడదాం అనుకుంటున్నాను అత్తయ్య. సర్లే కోళ్ళ, ముందెళ్ళి మంచి ప్లేస్ చూసుకొనిరా. నువ్వెంత రుచిగా చేసినా తినేవాళ్ళు గనక లేకపోతే బిర్యానీ బాగుండదు కదా. సరే అత్తయ్య.
అని చెప్పి అనామిక గొడుగు పట్టుకుని ఇంటి నుంచి బయలుదేరుతుంది. ఒక చెట్టుని చూస్తుంది. ఆ చెట్టు కిందంతా బావుంటుంది. అనామిక అక్కడ వేడివేడిగా బిర్యానీ తయారు చేసి అమ్మడం మొదలు పెడుతుంది. మొదటి రోజున చాలా తక్కువ మంది వస్తారు. శారద బాధగా ముఖం పెడుతుంది.
మొదటి రోజు కదా అత్తయ్య, కొంచెం ఇలాగే ఉంటుందిలేండి, మీరు దిగులు పడబాకండి.
అని చెప్పి ధైర్యం చెప్పి అనామిక కుంగిపోకుండా అలాగే బిర్యానీ తయారు చేసి అమ్ముతూ ఉంటుంది. ఒక రెండు మూడు రోజులు గడిచాయి. ఆ తర్వాత అనామిక బిర్యానీ వ్యాపారం చాలా బాగా సాగుతూ ఉంటుంది. ఒక రోజున శిరీష మాట విని తన భర్త సుమంత్ స్టోర్ రూంలోకి వెళ్ళి తన తండ్రి కాలం నాటి చెక్కపెట్టెని తెరిచి చూశాడు. అందులో ఉన్న ఉత్తరం చదివాడు. బాబు సుమంత్, నిన్ను చదివించడానికి నీకంటే బాగా చదివే అక్కని చదువు మానిపించి ఇంటి దగ్గర ఉంచాను. ఇంటి పని వంట పని నేర్పించాను. నీ చదువుకి డబ్బులు కావాలని తక్కువ కట్నం తీసుకునే ఒక పేద ఇంటికి కోడలిగా పంపించాను. నీకు నచ్చలేదని మీ అక్క రమేష్ని పెళ్లి చేసుకుందని అక్కతో మాట్లాడ్డం మానేశావు. కానీ బాబు, మీ అక్క ఏనాడు నిన్నడక్కుండా లేదు, నీ మంచి చెడులు చూడకుండానూ లేదు. ఒకవేళ నువ్వు ఇచ్చే పరిస్థితిలో ఉన్నప్పుడు మీ అక్క నీ దగ్గరికొస్తే హేళన చేయకుండా నీకు చేతనైన సహాయం చెయ్యి. అప్పుడే పైలోకంలో ఉన్న నా ఆత్మ శాంతిస్తుంది అని చదువుతూ కన్నీళ్లు పెట్టుకున్నాడు సుమంత్. అది చూసిన శిరీష ఓదార్చుతుంది.
బాధపడకండి, ఇప్పటికైనా అనామిక వదినోళ్ళింటికి వెళ్ళి మాట్లాడొద్దాం రండి.
తప్పకుండా శిరీష, ఇప్పుడే వెళ్దాం. కానీ అక్కెక్కడుంటుందో తెలీదు అని సుమంత్ చెప్పగానే అప్పుడు శిరీష తను చేసిన సహాయం గురించి, అనామిక అమ్ముతున్న వేడివేడి బిర్యానీ గురించి చెప్తుంది. కారులో అక్కడికి తీసుకొస్తుంది సుమంత్ని. ఆ కారుని చూసి అనామిక గుర్తుపట్టింది.
అత్తయ్య, కారులో తమ్ముడు మరదలు వచ్చారు. ఇక్కడ ఎట్టాంటి గొడవ చెయ్యొద్దని చెప్పుకోళ్ళా.
అని అంటుంటే సుమంత్ శిరీష ఇద్దరూ అనామిక దగ్గరికి నడుచుకుంటూ వస్తారు. వాళ్ళని చూసిన అనామిక
వాళ్ళని చూస్తుంటే గొడవ కోసం వస్తున్నట్టు లేరు అత్తయ్య.
అని చెబుతూ ఉండగానే సర్వీస్ చేస్తున్న బావ రమేష్ చేతులు పట్టుకున్న సుమంత్, నన్ను మన్నించు బావా, మీ ప్రేమని అర్థం చేసుకోలేకపోయాను అని చెప్పాడు. అప్పుడు రమేష్ సంతోషపడుతూ, ఇదంతా నా గొప్పతనం కాదు బామ్మర్ది, అంతా మీ అక్కదే. నిజంగా మీ అక్క మీ ఇంట్లో ఆడపిల్లగా పుట్టడం మీ అదృష్టం. నా భార్యగా మా ఇంట్లో అడుగుపెట్టడం మా అదృష్టం. ఆ అదృష్టమే మమ్మల్ని బ్రతికిస్తుంది అని చెప్పగానే సుమంత్ సంతోషపడుతూ అనామిక దగ్గరికి వచ్చాడు. అక్క అని పిలవగానే అనామిక కన్నీళ్లు పెట్టుకుంటుంది. నన్ను మన్నించక్క, నీ త్యాగమే ఇప్పుడు నేను అనుభవిస్తుందని ఇప్పుడే నాకు తెలిసింది. ఇక నీకే కష్టం రాకుండా నేను చూసుకుంటాను
నన్ను అక్క అని పిలిచావు, చాలా సంతోషం తమ్ముడు. నేనిలా వేడివేడి బిర్యానీ అమ్ముకుంటూ జీవిస్తూ ఉంటా. మీరు సంతోషంగా ఉండండి, వెళ్ళండి.
అని చెప్పి వాళ్ళనక్కడి నుంచి పంపించేసి తను తన వ్యాపారం చేసుకుంటూ కుటుంబాన్ని సంతోషంగా చూసుకుంటూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.